Senior Citizen Association Sports and Games ఆధ్వర్యంలో హైదరాబాద్ తార్నాక నాగార్జున వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ హాల్లో చెస్ మరియు క్యారమ్ బోర్డ్ అవుట్డోర్ గేమ్స్ ఈ రోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, 60 సంవత్సరాలు పైబడిన పెద్దవారితో 3 రోజులు గేమ్స్ నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులు అందజేస్తామని తెలియజేశారు. గత 3 సంవత్సరాల నుండి సీనియర్ సిటిజన్స్ కు గేమ్స్ నిర్వహిస్తున్నాము. ఈ సీనియర్ సిటిజన్ గేమ్స్ కు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సిటిజన్లు ఉత్సాహంగా పాల్గొంటున్నారని తెలియజేశారు.
అనేది నిజంగానే ఇది ప్రస్తుత పరిస్థితుల్లో సమాజంలో చాలా అవసరం. అయితే సీనియర్ సిటిజన్ యాక్టివిటీస్లో స్పోర్ట్స్ ఒక భాగమైనప్పటికీ, దీని ద్వారా ఇంకా అనేక విధాలుగా వీడి సంఘానికి ఉపయోగపడేటట్లు మనకి చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. తర్వాత నగరంలోనే ఉంటూ మనం ఒకళ్ళనొకళ్ళు కలుసుకోకుండా ఉన్నాం చాలా రోజులు. ఈ కొత్త కొత్త వాళ్ళని కలుసుకోవడం ఇది చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని, తర్వాత అదేవిధంగా ఈ స్టేట్ లెవెల్ ఆర్గనైజేషన్ ఇంకా బలపడి, ఇంకా అందరూ సీనియర్ సిటిజన్స్ కూడా దీన్ని పూర్తిగా సహకరించి ఈ కార్యక్రమాలు విస్తృతంగా జరగాలని కోరుకుంటున్నాను. So I wish them all the best. Thank you very much.
మేము దమ్మాయిగూడ అసోసియేషన్ నుంచి ఉన్నానండి. I'm Joint Secretary BV Rao for Dammaiguda Association. Dammaiguda Association has born very recent, మొన్ననే పుట్టింది. ఇంకా మేము నిలబడలేదు. We are still on crawling. నాలుగు కాళ్ళ మీద నడుస్తుంది. సో దాన్ని పైకి తీసుకురావడానికి we are trying our efforts. దాంట్లో ఏంటంటే సీనియర్ సిటిజన్స్ అందరినీ గ్యాదర్ చేసి we would like to conduct these tournament, and I'm thankful to all the members of the association, my own association and the members of Nagarjuna. Simultaneously, I'm also thankful to all the media persons. Thank you.
Okay.
నేను డాక్టర్ అయినా అరుణ్ అయినాల. నేను ఈ అన్నిటికీ ఆర్గనైజింగ్ సెక్రటరీ.
ఓకే.
సీనియర్స్ ఇప్పుడు ఈ అరేంజ్మెంట్స్ నాకు వీళ్ళందరి సహకారంతో జరిగింది. అందరు, నేను నాగార్జున అసోసియేషన్లో member, senior citizen forum for తార్నాకాలో member, Senior Citizen Association for Telangana దాంట్లో కూడా మెంబరు. సో మా సీనియర్ సిటిజన్లు అందరినీ కలపాలని మా సార్లు చెప్పిన దీంతో నేను ఛాలెంజ్ చేసి తీసుకోండి. రెండో దీనిలో utmost precaution for senior citizens. మేము రెండు ఈవెంట్లు యాడ్ చేసాం. ఒకటి బాల్ బ్యాడ్మింటన్. పాత చిన్నప్పుడు ఆడిన వాళ్ళు అందరు మర్చిపోయారు. వాళ్ళందరినీ చేసి ఎవ్వరు పడితే కూడా దెబ్బలు తగలకుండా కార్పెట్ తోటి చేస్తున్నాం. గ్రాస్ కార్పెట్ పెట్టారు, పెట్టించాం.
అదే.
ఎందుకంటే పడితే దెబ్బలు తగలకుండా.
తాగకుండా.
Most important for senior citizens ఒకటి. అలాగే బ్రిడ్జ్ యాడ్ చేసాం ఈసారి. బ్రిడ్జ్కి సర్ప్రైజింగ్గా 20 టీంలు వచ్చాయి.
అది ఒక పెద్ద అచీవ్మెంట్ అది. ఇలాగే ఫ్యూచర్లో దీన్ని అందరినీ కలిపి, ఉట్టి తెలంగాణ కాదు, ఆంధ్ర నుంచి కూడా వచ్చారు ఈసారి. దీన్ని నేషనల్ వైడ్ కూడా తీసుకెళ్ళి మా సీనియర్ సిటిజన్స్కి రికగ్నిషన్ రావాలి. అందరు పిల్లలు బయట ఉన్నారు, వీళ్ళందరూ ఇక్కడ మేము కలుసుకొని మేమైనా ఎంజాయ్ చేస్తాము. దీన్ని నేషనల్ లెవెల్ వరకు తీసుకొచ్చి సెంట్రల్ గవర్నమెంట్ రికగ్నిషన్లో రావాలి అని మా ప్రయత్నం.
Okay.
ఏంటి, ఇప్పుడు 120 ఆర్గనైజేషన్ నుంచి వచ్చారు సార్. 120 ఆర్గనైజేషన్స్ తెలంగాణలోంచి వచ్చారు. ఇంకా రేపు ఆంధ్ర యాడ్ చేసి సౌత్ తమిళనాడు, కేరళ, కర్ణాటక కూడా యాడ్ చేస్తే సౌత్ ఇండియా అయిపోద్ది. మళ్ళీ నార్త్ వరకు మెల్లగా వెళ్దామని, ఇంకో నెక్స్ట్ 2 ఇయర్స్లోకి తీసుకెళ్దామని ఉద్దేశం.
Okay sir.
ఆ? ఇప్పుడు స్పాన్సర్స్ దగ్గర దగ్గర 40 స్పాన్సర్స్ వచ్చారు. మరి సారు, మా సెక్రటరీ గారు శేషసాయి గారు ఇందాక చెప్పారు. ఆయన బ్రిలియంట్ ఐడియా తీశారు ఒకటి, గేమ్స్ది. మాదొక నేషనల్ ఫ్లాగ్ లాగా ఓ ఫ్లాగ్ తయారు చేశారు. దాన్ని ప్రొఫెసర్ తిరుపతిరావు గారితో ఇనాగ్రేషన్ చేయించారు. ఆ ఫ్లాగ్ కూడా హాయిస్టింగ్ అయింది.
Okay sir, okay, thank you, thank you.
Seshasai అండి. I'm general secretary for Senior Citizens Association for Sports and Games. మేము సీనియర్ సిటిజన్స్ అబౌవ్ 60 ఏళ్ళు, 61 సంవత్సరాలు కనీసం ఉండాలి. వాళ్ళందరి కోసం అని చెప్పేసి ఒక అసోసియేషన్ ఫామ్ చేసి, తెలంగాణ స్టేట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఏకీకృతం చేసి, వాళ్ళకి indoor games, carroms, chess, table tennis, bridge game, తర్వాత ఇప్పుడు అవుట్డోర్ కూడా బాల్ బ్యాడ్మింటన్ ఆడిద్దాం అంటున్నారు. అది అథ్లెటిక్స్లో కూడా స్పీడ్ వాక్ను, షార్ట్ రన్ కూడా చేద్దామని చెప్పేసి చేస్తున్నాము. ఇంతకుముందు ఎంఎల్ఆర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో ఒకటి, తర్వాత ఓల్డ్ బోయిన్పల్లిలో రెండోది చేసాము. ఇది మూడు నాగార్జున నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో, వాళ్ళ అసోసియేషన్ హాల్లో మేము ఈసారి కండక్ట్ చేస్తున్నాము. ఫోరం ఫర్ సీనియర్ సిటిజన్స్ వాళ్ళు కూడా మాకు సహకారం చేస్తున్నారు. ఈ విధంగా మన స్టేట్లో సీనియర్ సిటిజన్స్ అందరినీ ఒక దగ్గరికి జాయిన్ చేసి, వాళ్ళందరితోటి కూడా సరదాగా 3 రోజులు పండగ అని మేము అనుకుంటున్నాము. గెలుపు ఓటములు కాదు, వాళ్ళు ఒకవేళ ఆడారు అంటే గెలిచినట్టే లెక్క అనే ఉద్దేశంతో వాళ్ళందరినీ దగ్గరికి తీసుకొచ్చాము. సో ఈ విషయంలో మాకు అందరూ సహకరిస్తున్నారు. ఈసారి అయితే కనీసం 150 మంది భోజనాలు కూడా 150 మందికి మేము అరేంజ్ చేసాము. ఈ 3 రోజుల్లో కూడా భోజనాలు ఉంటాయి, టీ స్నాక్స్ కూడా ఉంటాయి. కాబట్టి వాళ్ళందరికీ మేము ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా పెట్టుకున్నాం మేము. సో మా మెయిన్ ఉద్దేశం ఏంటంటే స్టేట్ లెవెల్లే కాకుండా నేషనల్ లెవెల్లో సీనియర్ సిటిజన్స్ అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి మా వీలైతే ఇంటర్నేషనల్ లెవెల్ పోవాలని మా ఉద్దేశము. మీ అందరి ఆశీర్వాదము, మీ అందరి సహకారం ఉంటే ఆ విధంగా వెళ్తామని చెప్పేసి అనుకుంటున్నాము. దీనికి మాకు సహకారం ఇచ్చినటువంటి అసోసియేషన్ వాళ్ళందరికీ, నాగార్జున నగర్ welfare association, forum for senior citizens association Tarnaka, వీళ్ళందరికీ కూడా మేము మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
Forum for Senior Citizen Telangana వారు మా నాగార్జున నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ నందు స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ ఈవెంట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు, ఇక్కడ వేదికని మాకు అరేంజ్ చేయమని 3 డేస్కి. మేము వాళ్ళ కోరిక మేరకి ఇక్కడ వాళ్ళకి ఫ్రీగా అన్ని అరేంజ్మెంట్స్ చేశాము. అందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయాలని మేము కోరుకుంటున్నాం. సీనియర్ సిటిజన్స్ అందరూ ఇక్కడ ఎంజాయ్ చేయాలి. ఈ వేదికని, ఈ నాగార్జున నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ని యూజ్ చేసుకుంటూ అందరూ ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
అందులో పెట్టండి కొంచెం. నేను పెడతాను, తీసుకోండి.